హాయ్ అండి, welcome to Lucky Chakrika channel. ఈరోజు మేము చేస్తున్న రెసిపీ కొబ్బరి పాలు రైస్. ఈ కొబ్బరి పాలతో రైస్ చాలా టేస్టీగా ఉంటుంది, ప్లస్ ఆరోగ్యం కూడా. చూసారు కదా, నేను కొబ్బరి కూరనైతే ఇలా కోరుకున్నాను కూరంతో. అలా కాకుండా మీరు మిక్సీలో కూడా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని కూడా కొబ్బరి పాలు తీసుకోవచ్చు. అలా కూడా ట్రై చేయండి మీరు. ఈ కొబ్బరి పాలు మనం బిర్యానీ కానీ ఏదన్నా రైస్కి ఎలా వాటర్ పోసుకుంటామో అలాగే ఈ కొబ్బరి పాలు రైస్కి కూడా మనకు కావాల్సిన వాటర్ ఆ కొబ్బరి కూరలో వేసి ఇలా పాలు వడకట్టి పాలు తీసుకోవాలి. మేము అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడట్లేదు, ఓల్ గరం మసాలా వాడుతున్నాం. పొయ్యిపై బాండి పెట్టుకుని మేము కట్టెల పొయ్యి మీద కుండతో చేస్తున్నాం, ఇంకా టేస్ట్ బాగుంటుందని. మట్టి పాత్ర పెట్టుకున్నాం. పొయ్యి మీద ఆయిల్ రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి, మూడు స్పూన్లు హోల్ గరం మసాలా. దీంట్లో ఎలాంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ గరం మసాలా కానీ వాడట్లేదు. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర. ఉల్లిపాయలన్నీ బాగా ఎర్రగా అవి వరకు వేపుకున్న తర్వాత హాఫ్ స్పూన్ కారం, ఆల్రెడీ మనం పచ్చిమిరకాయలు వేసాం కదా, హాఫ్ స్పూన్ కారం కలర్ కోసం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం రెడీ చేసుకున్న కొబ్బరి పాలు మనం బిర్యానీకి ఎలా వేసుకుంటామో అలాగే ఈ కొబ్బరి పాలు రైస్కి కూడా ఒక గ్లాస్కి రెండు గ్లాసులు కొబ్బరి పాలు వేసుకోవాలి.
ఒక గ్లాసుకు రెండు గ్లాసులు కొబ్బరి పాలు పోసి కొద్దిగా కొత్తిమీర పొడి వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఈ కొబ్బరి పాలు బాగా మరిగించాలి. మరిగించిన కొబ్బరి పాలలో మనం ముందుగానే ఒక గంట సేపు నానబెట్టుకున్న రైస్ వేసుకోవాలి. మనం బియ్యం వేసి ముందుగానే ఉప్పు టేస్ట్ చూసుకోవాలి. ఉప్పు ముందుగా వేయలేదు. ఉప్పు వేసి టేస్ట్ చూసుకున్న తర్వాత అప్పుడు బియ్యం వేసాం. ఇప్పుడు సాల్ట్, కొద్దిగా కస్తూరి మేతి వేసాం. ఈ కస్తూరి మేతి ఆప్షన్ మీరు కావాలితే వేసుకోవచ్చు. ఆ స్మెల్ ఇష్టం లేని వాళ్ళు మానేయచ్చు. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఆరోగ్యంగా ఉండి కొబ్బరి పాలు రైస్ రెడీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.